ఇక దాంతో పాటుగా 575 కోట్లు ఎగేసిన సోమ్ డిస్టిలరీస్, మధ్యప్రదేశ్ ప్రభుత్వానికి రుణాలు ఎగవేసిన కంపెనీ, దాన్ని తెలంగాణలో ఎలా అనుమతిస్తారు? తాగి ఆగమైపోవాలి క్రిషాంక్ అన్న. మనల్ని ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు, ఈ దొంగలు ఏం చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రం అంటే బడికాడ గుడికాడ ఇంటి పక్కన ఆడీడ సందులల్లా ఇండ్లల్లా మొత్తం వైన్ షాపులు ఇవన్నీ తొలగించాల్సింది పోయి ఇంకా పెంచుతుర్రు, తాగుర్రి, ఇది కొత్త బ్రాండు అది కొత్త బ్రాండ్ అని తెచ్చేసి మన పానాలు తీయనీకి ఉన్నారే క్రిషాంక్ అన్న. నువ్వు అంత చెప్పిన వాళ్ళకి అర్థం కాదు, కాదే వాళ్ళకెందుకు అర్థమవుతుంది? ఇక ఏసీపీ వలలో అవినీతి చేపలు, పలు ప్రాంతాలలో దాడులు, పట్టుబడ్డ ఇరిగేషన్, రెవెన్యూ, విద్యుత్, పోలీస్ సిబ్బంది, 9 మంది ఉద్యోగుల అరెస్టు. ఇక చూసినావా రేవంత్ పరిపాలన అద్భుతమైన అవినీతి తిమింగలాలు. ఏ లేదు మా వాళ్ళు దాడులు చేస్తున్నారు, కేసీఆర్ సర్కార్ ఒక్కరినన్నా పట్టుకున్నారా అంటే అక్కడ ఉత్సవ ఓపించిండు. ఇక్కడ మీద ఏంటంటే రాగానే మొత్తం దోసుడు స్టార్ట్ అయింది. ఇక మీది ఇదే పని, ఇక తెలియందే ఉన్నది. గత రోజులు ఏమన్నా యాదికి లేవా? గత చరిత్ర ఏమన్నా మాకు తెలియదా? ఏమని చెప్తాను?